Chandrababu Naidu Pawan Kalyan ద్వారా అండ్ బీజేపీలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పెద్దల ద్వారా ఎలాగోలా బీజేపీతో పొత్తు అయితే కుదుర్చుకున్నారు. దానికోసం ఢిల్లీలో ఏమేం ప్రయత్నాలు అయితే ఆ ప్రయత్నాలు అయితే చేశారు. ఈ క్రమంలో బీజేపీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎంపీ అభ్యర్థులుగా కొందరు అసలు సిసలైన, అంటే ఫస్ట్ నుంచి అంటే నిజమైన బీజేపీ వాళ్ళు ఉంటారుగా, tdp నుంచి పోయిన వాళ్ళు కాకుండా ఆ నిజమైన బీజేపీ వాళ్ళు కొందరు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేయడం కోసం గ్రౌండ్ రెడీ చేసుకొని వాళ్ళ పార్టీ అధిష్టానానికి వినతులు పెట్టుకుంటూ ఉంటే ఇక్కడ Chandrababu నాయుడు గారు గేమ్ స్టార్ట్ చేశారు. తన గేమ్ స్టార్ట్ చేయడం మొదలెట్టారు. ఎలా? జనసేనలో ఉన్న బీజేపీ నుంచి పోటీ చేసిన వాళ్ళందరూ నాకు అనుకూలంగా ఉన్నవాళ్ళు, నా పార్టీ సానుభూతి పరులుగా ఉన్నవాళ్ళు, నా పార్టీ అంటే ప్రేమ ఉన్నోళ్ళు, జగన్ను తీవ్రంగా వ్యతిరేకించే వాళ్ళు, ద్వేషించే వాళ్ళే Jana Sena నుంచి అయినా బీజేపీ నుంచి అయినా పోటీ చేయాలి. సో ఒరిజినల్ బీజేపీలో కొందరు జగన్మోహన్ రెడ్డి మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నారు. సో వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లోనూ టికెట్లు రాకూడదు అని చెప్పి Chandrababu గేమ్ అనేది మొదలెట్టేశారు. అటు Pawan Kalyan ద్వారా అండ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాల ద్వారా కూడా వాళ్ళ అధిష్టానానికి కొందరు అభ్యర్థులకు వ్యతిరేకంగా రిపోర్ట్ ఇస్తూ ఉన్నట్లుగా అయితే సమాచారం ఉంది. అందులో ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది సోము వీర్రాజు గారు తెలుగుదేశం పార్టీ మీద తీవ్ర స్థాయిలో విమర్శలు చేసేవాళ్ళు. తర్వాత ఆయనను పక్కన పెట్టి వేరే వాళ్లకు బీజేపీ అధ్యక్ష పదవి ఇచ్చారు. ఇప్పుడు సోము వీర్రాజు గారు రాజమండ్రి అర్బన్ నుంచి పోటీ చేయడం కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ ఆయన పోటీ చెయ్యకుండా ఎన్ని విధాలుగా అడ్డుకోగలమో అన్ని విధాలుగా ట్రై చేయమని చెప్పి బీజేపీలో ఉన్న తన మనుషులకు Pawan Kalyan ద్వారా రాష్ట్ర బీజేపీ యూనిట్ ద్వారా కూడా Chandrababu ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. Chandrababu గేమ్ ఇలా ఉంటాయి. సోము వీర్రాజు గారు పోటీ చేయొద్దు అని. నెక్స్ట్ జీవీఎల్ నరసింహారావు గారు, తాను కూడా జగన్ మీద సాఫ్ట్ కార్నర్ ఉంటాడు, tdp బద్ద వ్యతిరేకి కాబట్టి జీవీఎల్ నరసింహారావుకు టికెట్ ఇవ్వకూడదు. ఏమేం చేస్తారో చేయండి, ఎవరి ప్రయత్నాలు వాళ్ళు చేద్దాం, బట్ అందరూ ఎవరెవరు సక్సెస్ అవ్వాలి. నెక్స్ట్ విష్ణువర్ధన్ రెడ్డి, యాక్చువల్గా కదిరి నుంచి బీజేపీ పోటీ చేస్తుంది అనుకున్నప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి కదిరి ఎమ్మెల్యేగా పోటీ చేసే ఆ గ్రౌండ్ రెడీ చేసుకుంటున్నారు. లేదు హిందూపురం నుంచి బీజేపీ పోటీ చేస్తుంది అంటే హిందూపురం ఎంపీగా అయినా కూడా విష్ణువర్ధన్ రెడ్డి పోటీ చేయాలని చెప్పి ఆయన ప్రయత్నాలు. విష్ణువర్ధన్ రెడ్డికి, సోము వీర్రాజుకు, జీవీఎల్ నరసింహారావుకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీలుగా కానీ అవకాశం దక్కకూడదు అన్నది Chandrababu నాయుడు గారి ప్రజెంట్ గేమ్ ప్లాన్. సో దాన్ని ఎగ్జిక్యూట్ చేసి విజయవంతంగా పూర్తి చేయడం కోసం తన పార్టీ, Pawan Kalyan పార్టీ, రాష్ట్ర బీజేపీ యూనిట్, బీజేపీలో ఉన్న తెలుగుదేశం యూనిట్ వీళ్ళందరితో ప్రయత్నాలు అయితే గట్టిగా చేస్తూ ఉన్నారు. ఎంతవరకు అవి సక్సెస్ అవుతాయో చూద్దాం.